తులారాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. తులారాశి వారికి విశేషించి కళత్ర స్థానంలో ఉన్నటువంటి రవి గురుల ప్రభావం, శుక్రుని యొక్క ప్రభావం, ఇదే కాకుండా తులారాశి వారికి విశేషంగా శని కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ రవి మరియు గురుడు మార్పు కలిగేటువంటి ఈ ప్రభావం చేత ఈ వారం మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. తులారాశి వారికి విశేషంగా వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కొంత అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ అక్కడ రాజకీయ ఒత్తిళ్ళు, రాజకీయ ఇబ్బందుల వల్ల లేనిపోని చికాకులు కలిగేటువంటి స్థితులు ఉన్నాయి. తులారాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకి, గొడవలకి దూరంగా ఉండాల్సినటువంటి సమయం. తులారాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు, విశేషించి ఉద్యోగంలో మధ్యస్థ ఫలితాలు, వ్యాపారంలో కొంత అనుకూల ఫలితాలు ఉన్నాయి. తులారాశి రాజకీయ నాయకులకి కొంత కష్ట సమయం. తులారాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు. తులారాశి మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కష్టాలతో కూడుకున్నటువంటి ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద తులారాశి వారికి ఈ వారం మొత్తం మీద మధ్యస్థ ఫలితాలు, కొంత మార్పు కలిగేటువంటి ఫలితాలు మాత్రం కనపడుతున్నాయి. తులారాశి వారి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా టెన్షన్లకి కొంచెం లోనయ్యేటువంటి స్థితి ఈ వారం కనపడుతుంది. తులారాశి స్త్రీలకి ఈ వారం అంత అనుకూలంగా లేదు. విద్యార్థులకి మధ్యస్థ స్థితి గోచరిస్తుంది. తులారాశి వారి వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే విశేషంగా గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవాలి. గురువారం రోజు దత్తాత్రేయుని యొక్క ఆలయాన్ని దర్శించడం మంచిది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం.